హలో అండి, welcome back to my channel. నేను రమ్య. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేను బాగున్నాను. ఇప్పుడు వీడియో అనేది స్టార్ట్ చేశానండి. టైం వచ్చేసి ఇక్కడ లెవెన్ అయితే అయిందనమాట. ఇప్పుడే పూజ అనేది కంప్లీట్ అయిపోయింది. పొద్దున్నే చేద్దాం అనుకుంటున్నా, కాకపోతే పని వల్ల కొంచెం లేట్ అనేది అయిపోతుందన్నమాట. మళ్ళీ దాంట్లో పిల్లలకి స్కూల్ అనేది స్టార్ట్ అయిపోయింది కాబట్టి టిఫిన్ చేసేసి స్కూల్కి పంపించేసేసి లాస్ట్లో నిదానంగా పూజ అనేది చేసుకుంటాను. ఫ్రైడే అయితే ఇంకా కొంచెం టైం అనేది ఎక్కువగా పడుతుందన్నమాట. సో ఇది వచ్చేసి ఫ్రైడే రోజు షూట్ చేసే వ్లాగ్ అండి. ఇక్కడ నేను లంచ్ అనేది ప్రిపేర్ చేస్తున్నాను. నేను ఇంకా డైరెక్ట్గా లంచ్ అనేది తినేస్తాను. టిఫిన్ అంటే ఇంకా టైం అనేది లెవెన్ అయిపోయింది. ఇంకా వన్ టూ అవర్స్ అయిపోతే లంచ్ టైం అనేది వచ్చేస్తుంది కాబట్టి నేను ఇక్కడ లంచ్ అనేది చేసేస్తాను. ఇంకా పొద్దున టిఫిన్ అనేది పిల్లలకి ఇంకా పెట్టేసాను అనమాట. సో ఇక్కడ రైస్ పెట్టేసి ఇంకొక వైపు కర్రీ అనేది ప్రిపేర్ చేస్తున్నాను.
కర్రీ వండుదామని చూసేసరికి ఇక్కడ ఓన్లీ టొమాటోలు మాత్రమే ఉన్నాయండి. ఇన్ని రోజులు ఏంటంటే మనకు కూరగాయలు అనేది చాలా ఫ్రెష్గా వచ్చేవి. పొద్దున్న లేస్తేనే ఫైవ్ థర్టీ నుంచి అంచెల్లో ఫ్రెష్ కూరగాయలు పట్టుకొని వచ్చేసేవారు. తాజాగా ఉండేవి, అట్లాగే టేస్ట్ కూడా చాలా బాగుండేవి. ఇప్పుడు సమ్మర్ ఎండింగ్ కాబట్టి కూల కూరగాయలు అనేది ఈ సీజన్లో దొరకవు కదా. ఎందుకంటే ఇప్పుడే మళ్ళీ భూమిని సాగు చేసేసి కొత్తగా పంట అనేది వేస్తారు కాబట్టి మళ్ళీ టొమాటోలు అయినా ఇంకేదైనా ఫ్రెష్గా రావడానికి ఇంకా ఒక టూ మంత్స్ వరకు అయితే పడుతుంది. ఇంకా ఏమున్నా ఇప్పుడు బెల్లంపల్లిలో తీసుకొని రావాలన్నమాట. ఊళ్ళలోకి ఇంకా కూరగాయలు అనేవి రావడం చాలా వరకు తగ్గిపోయాయి. అందుకే కూరగాయలు అనేవి లేకపోవడం వల్ల నేను ఇక్కడ టొమాటోలో కొద్దిగా పెసరపప్పు వేసేసి టొమాటో పప్పు అనేది చేస్తూ ఉన్నాను. మీరు ఇక్కడ నన్ను అబ్జర్వ్ చేసినట్టయితే లాస్ట్ త్రీ ఇయర్స్ బ్యాక్ నా హెయిర్ ఎంత పొడవుగా ఉండేదో అలాగే చాలా థిక్గా కూడా ఉండేది. ఇప్పుడు హెయిర్ అనేది చాలా ఊడిపోయిందనమాట. హెడ్ బాత్ చేసినప్పుడు అసలు హెయిర్ని చూసుకుంటే మరీ ఘోరంగా అయిపోతుంది. మిషన్ తీసుకోవడం వల్ల టైం అనేది లేకపోవడము, రెస్ట్ అనేది లేకపోవడం వల్ల ఎఫెక్ట్ అంతా కూడా హెయిర్ మీదే పడింది. యాక్చువల్గా బాడీ మీద పడుతుంది, నాకేంటంటే హెయిర్ మీద పడడం వల్ల హెయిర్ అనేది చాలా లాస్ అయిపోయింది. అంతకుముందు చాలా లాంగ్గా ఉండేది. అప్పుడు ఓన్లీ కుట్టు మిషన్ ఒకటే ఉండేది కాబట్టి గిరాకీ వచ్చిన కొద్దీ కుడుతూ ఉండేదాన్ని అనమాట. బట్టలు వచ్చిన కొద్దీ కుడుతూ ఉండేదాన్ని. ఇప్పుడు ఏంటంటే ఈ వర్క్ ఉండడం వల్ల ఆ వర్క్ ఈ వర్క్ అట్లాగే ఈ స్టడీ ఇదంతా కూడా ఈ మూడింటిని మేనేజ్ చేస్తూ ఉండడం వల్ల కరెక్ట్గా తినడము, అట్లాగే ప్రాపర్ నిద్ర, ఇదంతా కూడా టైమింగ్స్ అనేది తప్పిపోయాయి అనమాట. దానివల్ల హెయిర్ అనేది చాలా లాస్ అయిపోతుంది, చాలా చిన్నగా అయిపోయింది. చూసేవాళ్ళు కూడా చాలా షాక్ అయిపోతున్నారు, హెయిర్ ఏంది ఇంత సన్నగా అయిపోయి ఊడిపోయిందని చెప్పేసి. చాలా పొడవుగా ఉండేది. నాది నాకే అనిపిస్తుంది ఏంది అసలు ఇట్లా అయిపోయింది అని చెప్పేసి అనుకుంటాం. కానీ ఇప్పుడు ఇంకా అంత ఇంట్రెస్ట్ కూడా లేదండి. ఒకప్పుడు హెయిర్ చాలా పొడవుగా ఉండాలని చెప్పేసి కొన్ని కొన్ని రెమెడీస్ అనేది కలబంద, అట్లాగే కరివేపాకు, గుంట గల్జేరు అని చెప్పేసి ఆయిల్ అనేది ప్రిపేర్ చేసుకుంటూ ఉండేదాన్ని సమ్మర్ సీజన్లో. కాకపోతే ఇప్పుడు మనకు సమ్మర్ సీజన్లో ఫుల్ పెళ్ళిళ్ళు ఉండడం వల్ల అసలు ఆ సీజన్లో టైం అనేది ఉండట్లేదు. మామూలుగా సమ్మర్ హాలిడేస్ అనగానే పిల్లలకి పెద్దలకి చాలా రెస్ట్ అనేది ఉంటుంది. నేను కూడా ఒక టెన్ డేస్ వన్ వీక్ అట్లా రెస్ట్ తీసుకుందాం అనుకున్నాను. కాకపోతే దీంట్లోనే ఎగ్జామ్స్ అట్లాగే బ్లౌజెస్ ఉండడం వల్ల ఒక పక్కన నేను వర్క్ అనేది వేసుకుంటూ ఇంకొక రూమ్లో చదువుకుంటూ ఉంటూ ఎగ్జామ్స్ అనేది రాస్తూ ఉన్నాను అనమాట. సో ఇక్కడ నేను ఇంకా ఈ హాలిడేస్కి అసలు వెళ్ళడానికే కుదరలేదు. ప్రతిసారి వెళ్ళడానికి ఉండదు, ఎప్పుడో ఒకసారి మాత్రమే వెళ్తాను. ఇక్కడ ఏంటంటే ఈ మధ్యలో ఒక రెండు డిజైన్స్ అనేది వేశానండి, చాలా బాగున్నాయి. సేమ్ ఇదే డిజైన్ ఇంతకుముందు కూడా వేశాను. జస్ట్ ఈ వీడియో కంటే ఇంకొక త్రీ డేస్ బ్యాక్ ఏమో వీడియో పోస్ట్ చేశాను కదా మిర్రర్ వర్క్. దాంట్లో ఏంటంటే హ్యాండ్స్ అనేది సింపుల్గా పెట్టేశాను. ఈ హ్యాండ్స్ అనేది ఇప్పుడే కొత్తగా వేశాను అనమాట. సో మనకు రెండు విధాలుగా ఈ డిజైన్లో హ్యాండ్స్ అనేది ఉంటాయి. ఇక్కడ బ్యాక్ ఫ్రంట్ హ్యాండ్స్ చూడండి, ఫ్రంట్ షేప్ అనేది ఈ డిజైన్కి బాగా ఇచ్చేసారు. అయితే ఇక్కడ మనకు క్లాత్ అనేది ఏంటంటే కొంచెము మెరూన్ రెడ్ అట్లా ఉందన్నమాట. దానిపైన సిల్వర్ గోల్డ్ టూ కలర్స్ అనేది యూజ్ చేసి ఈ డిజైన్ అనేది వేసాను. చాలా నీట్గా వచ్చేసింది. నెక్స్ట్ ఇంకొకటి వచ్చేసి వంకాయ కలర్ క్లాత్ పైన green gold silver three colours అనేది యూజ్ చేసి ఇంకొక డిజైన్ అనేది వేసాను అనమాట. ఇంకా నేను వేసేసిన తర్వాత మా హస్బెండ్ అట్లాగే నేను ఇద్దరం కూడా ఇక్కడ స్టోన్స్ అనేది పెడుతూ ఉంటున్నాము. సో ఈ డిజైన్ కూడా చాలా సింపుల్గా బాగుంటుంది.
హలో అండి, ఈరోజు నేను మీకు రెండు బ్లౌజ్ డిజైన్స్ అయితే చూపిస్తాను. అంటే ఎప్పుడు చూపించే ఎంబ్రాయిడరీ వర్క్ అయితే కాదు, నార్మల్గా మనం డైలీ యూజ్ చేసుకునే బ్లౌజెస్కి సింపుల్గా డిజైన్ అనేది పెట్టేశాను అనమాట. సో అది ఈరోజు మీకు చూపిస్తాను. ఫస్ట్ బ్లౌజ్ వచ్చేసి ఇదండి, పింక్ కలర్ డిజైన్. ఈ బ్లౌజ్కి ఏంటంటే ఇట్లా నెక్ అనేది ఇలా పెట్టేశాను అనమాట. వాసంతి క్రియేషన్స్లో తను వేసుకుంటుంది కదండి, సేమ్ అదే మోడల్ కస్టమరు ఇట్లా పెట్టమని చెప్పారు. అందుకని చెప్పేసి నేను ఈ డిజైన్ అయితే పెట్టేశాను అనమాట. ఇదేంటంటే మనకు బార్డర్ అనేది వస్తుంది కదా, యాక్చువల్లీ మనకు ఈ మధ్యలో ఏంటంటే షార్ట్ బార్డరు, లాంగ్ బార్డర్ అట్లా రెండు వైపులా ఇస్తున్నారు. దీనికి ఏంటంటే షార్ట్ బార్డర్ అనేది ఇచ్చేసారనమాట. సో నేను ఆ బార్డర్ అనేది యూజ్ చేసి ఇటు సైడ్ ఇటు సైడ్ ఇట్లా వస్తుంది మనకు. ఇదంతా కూడా బార్డర్ అనేది యూజ్ చేసి డిజైన్ అనేది పెట్టేశాను. దీనికి ఇంకా కొంచెం మంచి లుక్ అనేది రావడానికి ఇట్లా పైపింగ్ అనేది పెట్టేశానండి. సో మనకి ఇట్లాగా స్టార్ షేప్లో ఉంటుంది. హ్యాండ్స్ వచ్చేసి ఇట్లాగా పఫ్ హ్యాండ్స్ అయితే పెట్టేశాను. పెద్ద బార్డర్ ఉంటే ఏంటంటే హ్యాండ్స్కి కట్ వర్క్ చేద్దాం అనుకున్నాను, కానీ ఒకటే బార్డర్ ఉంది. ఆ బార్డర్ యూజ్ చేసి నేను ఈ క్లాత్ అనేది పెట్టేశాను. ఇంకా కొంచెం క్లాత్ ఉంటే ఇట్లాగో ఇట్లాగా అడ్జస్ట్ చేసేసి నేను ఈ పఫ్ హ్యాండ్స్కి కింద ఇట్లాగా చిన్నగా బార్డర్ అనేది వేసాను అనమాట. ఇది వచ్చేసి ఫస్ట్ బ్లౌజ్ అండి, చాలా బాగుంటుంది. కుట్టడం రిస్క్ అనమాట. అసలు నార్మల్గా నేను డిజైన్స్ ఎక్కువ పెట్టడానికి ప్రిఫర్ చేయను, ఎందుకంటే మనము మామూలు బ్లౌజ్ కుట్టుకుంటే టూ హండ్రెడ్ రూపీస్ ఉంటుంది.
కస్టమర్స్ ఏం చేస్తారంటే డిజైన్స్ ఆ డిజైన్ పెట్టండి, ఈ డిజైన్ పెట్టండి, హ్యాండ్స్కి పెట్టండి, బ్యాక్కి పెట్టండి, ఇదంతా కూడా వాళ్ళు చెప్తారు. మనం పెట్టేసిన తర్వాత లాస్ట్కి ఏం చేస్తారంటే అబ్బా ఇన్ని డబ్బులా, టూ హండ్రెడ్ తీసుకోండి అని అంటే అసలు ఈ డిజైన్ పైపింగ్ ఇదంతా వేయడానికి టైం అనేది పడుతుంది. ఆ టైం పట్టేలోపు మనం ఇంకొక బ్లౌజ్ కుట్టామనుకోండి మనకు టూ హండ్రెడ్ రూపీస్ అనేది వస్తుంది. అందుకని చెప్పేసి నేను ఎక్కువ అసలు డిజైన్స్ పెట్టడానికి ప్రిఫర్ అయితే చేయను. కాకపోతే ఇంకా ఈ కస్టమర్ పెట్టమని చెప్తే ఇట్లా అయితే పెట్టేశాను అనమాట. ఈ బ్లౌజ్కి నేను త్రీ హండ్రెడ్ అయితే ఛార్జ్ చేస్తాను. ఎందుకంటే మనకు ఈ ప్యాచ్ అనేది సపరేట్ సపరేట్గా కట్ చేసి ఉంట ఎందుకంటే ఇది వచ్చేసి సపరేట్గా కట్ చేయాల్సి ఉంటుందన్నమాట. మళ్ళీ దీనికి పైపింగ్, దీనికి పైపింగ్, బ్యాక్ పైపింగ్, ఈ పైపింగ్ అదంతా కూడా మనమే తీసుకురావాలి డబ్బులు పెట్టేసుకొని. కాకపోతే కస్టమర్కి ఇదంతా చెప్తే అర్థం కాదనమాట. అందుకని చెప్పేసి మోస్ట్లీ నేను నార్మల్ బ్లౌజెస్ అట్లాగే వర్క్ బ్లౌజెస్ కుట్టడానికే ప్రిఫర్ చేస్తాను. హ్యాండ్స్ వచ్చే హ్యాండ్స్ వచ్చేసి ఇట్లా పెట్టేసాను అనమాట. నెక్స్ట్ బ్లౌజ్ ఏంటంటే బ్లూ కలర్, దీనికి సింపుల్గా ఇట్లాగా పెట్టేశాను. ఈ మధ్యలో ఈ డిజైన్ కూడా బాగా నడుస్తుంది. అయితే ఇదేంటంటే మామూలుగా వెనకాల ఇట్లా థ్రెడ్స్ పెట్టేసుకునేలాగా వచ్చేసి కింద స్టార్ షేప్ అనేది ఇచ్చేసాను అనమాట. డైమండ్ స్టార్ ఏదో ఒకటి. అయితే దీనికి ఇక్కడ థ్రెడ్స్ అనేది ఇట్లాగా పెట్టేసి మధ్యలో ఈ క్లాత్తో ఇట్లాగా హ్యాంగింగ్ అనేది చేసేసాను. కింద మళ్ళీ సేమ్ బ్లౌజ్ పీసే కింద ఇట్లాగా పెట్టేశాను. ఈ డిజైన్ ఈ డిజైన్ అనేది వీడియో షూట్ చేయలేదు, కానీ మీకు ఎవరికైనా ఇట్లా వాసంతి క్రియేషన్స్లో మేడం వేసుకునే బ్లౌజ్ ఎవరికైనా కుట్టించుకోవాలి అని ఇంట్రెస్ట్ ఉంటే కనుక నేను వీడియో అనేది చేశాను అనమాట. నేను ఒక టూ డేస్లో వీడియో అనేది పెడతాను, చూడండి. మీరు Ramya stitching and cooking channel అని ఉంది కదా, దాన్ని ఒకసారి దాన్ని క్లిక్ చేస్తే మీకు నా నేను పెట్టిన ప్రతి వీడియో కూడా మీకు దాంట్లో కనిపిస్తుంది. అప్పుడు మీరు నేను పెట్టే ప్రతి వీడియోని కూడా మిస్ అవ్వకుండా చూడొచ్చు అనమాట. ఇవి వచ్చేసి రెండు బ్లౌజెస్ అనమాట. సో ఇదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కింద కామెంట్ చేయండి.